సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై షాకింగ్ కామెంట్స్ చేశారట మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మంత్రి రోజా, మాజీ మంత్రి రోజా గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో మరి జడ్జిగా వ్యవహరించినప్పటి నుంచి కూడా వారితో చాలా చాలా క్లోజ్గా ఉంటుంది. రాజకీయాలలో రాణిస్తూ ఒకప్పుడు సినిమాలలో ఒక ఊపు ఊపి మరి బుల్లితెరలోకి వచ్చిన తర్వాత కూడా రాజకీయాలలో కూడా రాణించారు. తనకి రాజకీయాలంటే ఎంతో ఇష్టం. ఇంకా వైఎస్ఆర్సీపీ అధికారంలో లేకపోవడంతో ఇక ఏం చేసేది లేక ఇంట్లోనే ఉంటున్నారు. ప్రస్తుతానికి ఎలాంటి ఆపర్చునిటీ మరి వెండి తెరలో కానీ బుల్లితెరలో కానీ రాకపోవడంతో ఇంట్లోనే కాలక్షేపం చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాంటి రోజా మరి సుధీర్ రష్మిలపై చాలా వరకు తనకి క్లోజ్గా ఉన్నారు కాబట్టి పెళ్లి చేసుకున్నారని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. అప్పుడంటే రాజకీయాలలో ఉండి బిజీగా ఉండి రాలేనేమో, ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను కదా, ఖచ్చితంగా పెళ్ళికి వచ్చేదాన్ని, ఇలా చేశారేంటి రష్మి అంటూ కూడా వారిద్దరిపై షాకింగ్ కామెంట్స్ చేశారట మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.